పార్లమెంట్ లో కొత్త రకమైన చట్టం తీసుకొచ్చి ప్రభుత్వాలకే తప్పులు చేసిన వాళ్ళని వెంటనే శిక్షించే అనుమతి కూడా ఇచ్చేస్తే ఈ ప్రశ్నలు ఏవి ఉత్పన్నం అవ్వవు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే sir, democracy, bureaucracy, okay, governance ని బ్యూరోక్రసీ ఈ రెండిటిని కూడా విడివిడిగా చూడలేని పందాలో అక్షర సత్యం గారు అంటే ఆయన ప్రాస చాలా నచ్చింది. అంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా ఉండలేకపోతున్నారంటే బ్యూరోక్రసీకి ఎప్పుడు కూడా ఆర్డర్స్ ఇవ్వగలం కానీ బ్యూరోక్రసీ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయదు అనే minimum thing sir, basic thing అది. మనం రాజ్యాంగాలు మనం రాసుకున్నాం కదా, మన అనుకూలంగానే కదా రాసుకున్నాం. అది మనం ఆ గ్రంథాన్ని మత గ్రంథాల కన్నా ఎక్కువ విశ్వసిస్తాం కదా. బైబిల్, భగవద్గీత లేకపోతే ఆ సారీ ఖురాన్ కన్నా మనం ఎక్కువ నమ్ముతాం కదా, ఎక్కువ పాటిస్తాం కదా. అలాంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వ్యవస్థలన్నిటిని కూడా కంట్రోల్ చేసే గవర్నెన్సే అయినా సరే దానికంటూ వ్యవస్థలకంటూ ఈ యొక్క ఇండివిజువల్ బాడీస్ కి డెఫినెట్లీ వాటి స్వేచ్ఛా స్వతంత్రాలు ఉంటాయని చెప్పి కనీసం ట్రయల్కి వెళ్ళడానికి కోర్టులో ఒక కేసు, ఒకవేళ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఫైల్ అయిన తర్వాత అక్కడి నుంచి కోర్టుకి వెళ్ళడానికి trial time period, investigation period ఇట్లాంటివన్నీ కూడా వస్తాయి సార్. సో ఇక్కడ ఏమనుకుంటున్నారు అంటే ప్రభుత్వాలు, జగన్మోహన్ రెడ్డి గతంలో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు నేను ఉన్నాను సార్, నేను ఏదో ఆంధ్రప్రభకు సంబంధించిన ఒక ఆర్టికల్ షేర్ చేస్తే నాకు వచ్చి ఇమీడియట్ గా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. ఓకే, సో అట్లా రంగనాయకం గారు వాట్సాప్ లో ఏదో షేర్ చేస్తే ఆవిడకి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి కేసులు పెట్టారు. నా పైన అనంతపురంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. ఇలానే ప్రభుత్వం బిహేవ్ చేయాలని మీరు కోరుకుంటున్నారా? ప్రజలు కోరుకుంటున్నారా? కార్యకర్తలు కోరుకుంటున్నారా? లేకపోతే ఇప్పుడు మాట్లాడిన సీనియర్ జర్నలిస్ట్ కావచ్చు, లేకపోతే ఎవరైతే ప్రభుత్వం ఇలా యాక్షన్ తీసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారా? I don't know sir, నాకు అర్థం కావట్లేదు. ఇదే ప్రశ్న గత నేను ఏ డిబేట్కి వెళ్ళినా ఇదే ప్రశ్న ఎక్కడ చూసినా ఉత్పన్నం అవుతూనే ఉంది. ఇక్కడ శిక్షించే అర్హత ప్రభుత్వాలకు లేదు అనే విషయం ఎప్పుడు గమనిస్తారు? జుడిషియరీని ఇప్పుడు గవర్నమెంట్స్ కంట్రోల్ చేస్తుందా సార్? కంట్రోల్ చేయాలని మీరు అనుకుంటారా? చెప్పండి ఒకసారి నాకు సార్, న్యాయవాది ఉన్నారు సార్.
అంటే ఇక్కడ ఉండవల్లి అనూష గారు, మీరు కంట్రోల్ చేయండి, తర్వాత వ్యవస్థలన్నింటినీ కూడా మీ చేతిలోకి తీసుకోండి, చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి పరిస్థితులు మీరు రాష్ట్రంలో తీసుకురండి అని చెప్పేసి ఇక్కడ ఎవరు కోరుకోవట్లేదు. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇప్పుడు మీరు చెప్పారు మీ మీద కేసు పెట్టారు, తర్వాత ఇంకొకరి మీద కేసు పెట్టారు, రంగనాయకమ్మ గారి మీద కేసు పెట్టారు, నా మీద కూడా కేసు పెట్టారు. సో చాలామంది మీద కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది, జైలుకు పంపాలని చెప్పేసి తీవ్రంగా ప్రయత్నించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే వీళ్ళంతా కూడా వికటహాసం చేస్తూ ఆ రోజు వ్యవస్థల్ని యా
ఒక్క నిమిషం, జగన్మోహన్ రెడ్డి చేసినట్లు ఇక్కడ చేసేదానికి లేదు. బోరుగడ్డ అనిల్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, ఆర్జీవి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా కేసులు ఫైల్ అయినాయి. కేసులు ఫైల్ అవ్వకుండా లేవుగా, కేసులు అయితే ఫైల్ అయినాయి కదా.
వాళ్ళు ఈ రోజు వాళ్ళ పైన కేసులు ఫైల్ అయినాయి, వాళ్ళు కోర్టులకు రావాలి, కోర్టులు వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్ళినా కూడా దానిపైన విచారణ జరుగుతుంది, కోర్టుల్లో విచారణ జరుగుతుంది, ప్రతి వాయిదాకి తిరగాలి. ఇదెందుకు మర్చిపోతున్నారు అని నేను అంటున్నా. శిక్ష అంటే ఏ రకమైన శిక్షలు అనుకుంటున్నారు? ప్రభుత్వానికి పోనీ శిక్షించే అర్హత ఉందా సార్? ఆ ఆ యొక్క పవర్ ఉందా ప్రభుత్వానికి? లేదు. అది లేదు అనే విషయం మీరు ఎందుకు గమనించట్లేదు? డెఫినెట్ గా కోర్టుకి వెళ్ళినప్పుడు, జుడిషియరీ ప్రాసెస్కి వెళ్ళినప్పుడు అది టైం తీసుకుంటుంది సార్, టైం టేకింగ్ ప్రాసెస్. న్యాయవాది గారు ఉన్నారు కాబట్టి ఆయన అడగండి, ఆయన మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ చేస్తారు. ఇంకొకటి సార్, విజయలక్ష్మి గారు, first of all happy women's day అండి. నేను ఒకటే ఒకటి కోరుకుంటుంది ఏంటంటే, YCP అధికార ప్రతినిధుల దగ్గర నుంచి దయచేసి అసెంబ్లీలో కానీ మండల్లో కానీ జరిగిన కాన్వర్జేషన్ ని మిస్మానిపులేట్ చేసి ఇక్కడ మాత్రం దయచేసి చెప్పొద్దండి. నేను ఈ వీడియో వినిపించాలనుకుంటున్నాను ఆడుదాం ఆంధ్ర గురించి.
ఆకాంక్ష మాత్రం చాలా తక్కువ అధ్యక్ష. అంతేకాకుండా కిట్ల అధ్యక్ష, పది రూపాయల కిట్టు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు అధ్యక్ష. ఇంకా దారుణమైన విషయం అంటే ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పబ్లిసిటీ వాడారు అధ్యక్ష. మా ఊర్లో క్రీడలు జరుగుతుంటే మా ఇళ్ళ కాడ నుంచి వచ్చేసి క్రీడలు ఆడతారు అధ్యక్ష. కానీ ఈ ఊర్లో ఉండే వాళ్ళకు కూడా అకామిడేషన్ అని చెప్పేసి దాంట్లో కూడా బిల్లులు రాయడం జరిగింది అధ్యక్ష. భోజనాలకు సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రీడాకారుడికి నూట డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు అని చెప్పి రాయడం జరిగింది అధ్యక్ష. కేవలం పదిహేడు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు మాత్రమే ఈ క్రీడల్లో పాల్గొనాలని, అంటే వాళ్ళను ఒక పార్టీకి అనుకూలంగా మార్చుకునే ఆలోచనతో పదిహేడు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళను మాత్రమే దీంట్లో పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. విచారణకు ఆదేశించి ఉంటే ఎప్పటిలోగా ఈ విచారణ పూర్తి చేస్తారు, ఎప్పటిలోపల ప్రభుత్వానికి నివేదికలు సమర్పిస్తారు. ఒకవేళ చేయకపోతే నిర్దిష్ట కాలపరిధిని పెట్టి విచారణ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం అధ్యక్ష. ఈ రోజు కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో స్పోర్ట్స్ కార్యాలయాల్లో కిట్స్ ఉన్నాయి అధ్యక్ష. అంటే టీ షర్ట్స్ కానీ మిగతా బ్యాట్లు కానీ ఇవన్నీ వాటిని కూడా నాణ్యతను పరిశీలించి దానిపైన కూడా విజిలెన్స్ విచారణ చేసే నాణ్యత పైన కూడా విచారణ
ఇక్కడ ఏం చెప్పారు సార్? మేడం చెప్పిన కాంటెక్స్ట్ కి పూర్తి వ్యతిరేకంగా ఆయన మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. నేనేమంటున్నానంటే డిబేట్ చేద్దామండి, ఎలా చేద్దాం? ట్రాన్స్పరెంట్ గా చేద్దాం. అంతేగాని మీకు నచ్చిన పాయింట్స్ లేకపోతే సాక్షిలో చూపించిన పాయింట్స్ లేకపోతే సాక్షి పత్రికలో చూపించిన పాయింట్స్ మీద మీరు డిబేట్ కంటే చాలా కష్టం. సో ఎక్కడైనా డెఫినెట్లీ ఫ్యాక్ట్ చెక్ ఉంటుంది ఖచ్చితంగా. అనిమిని ఇప్పుడు ఎవరైతే సాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు గారు ఉన్నారో ఆయన ఓపెన్ గానే చెప్పారు, నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టారు, పబ్లిసిటీకి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, మిగిలినవి ఏమైపోయాయో ఏంటో ఆ కిట్లకు సంబంధించిన కొనుగోలు తాలూకా డీటెయిల్స్ కానీ ఏవి కూడా అందుబాటులో లేకుండా మాకు చేశారు. దానిపైన ఈ రోజు మేము వాటి ఫైల్స్ తవ్వాలన్నా ఏం చేయాలన్నా మా దగ్గర కనీసం ఎవిడెన్స్ లేకుండా వాళ్ళు ఈ రోజు చేయడం జరిగిందని చెప్పేసి స్వయంగా రవినాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి వీటన్నిటిపైన ఎంక్వైరీ చేయించడానికి శాప్ అథారిటీకి కానీ లేకపోతే పోలీసులకు కానీ లేకపోతే కన్సర్న్ మినిస్ట్రీకి కానీ కొంత టైం పడుతుంది. విచారణ ఆదేశిస్తున్నాము, దాని పూర్తి డీటెయిల్స్ మేము క్యాబినెట్ కి పంపిస్తాము, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి పంపిస్తాము అని చెప్పడం కూడా జరిగింది. సో దయచేసి బ్లఫ్ చేయొద్దండి. ఏదో మీకు ఏమంటారు అంటే సాక్షి పత్రికలో ఏవైతే వేస్తున్నారో దాని గురించి మనం డిబేట్ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళము, అందరికీ ఎంతో కొంత knowledge ఉంది.
Okay
ప్రజలకి ట్రాన్స్పరెంట్ గా మనం నిజాలు తీసుకుని వెళ్దాం, అది కన్ఫర్మ్. సో ఇక నేను ఇప్పుడు ఉన్న సబ్జెక్ట్ ఏంటి, డిస్కషన్ ఏంటంటే, డిబేట్ డిస్కషన్ ఏంటి అంటే అరెస్టులు.
okay okay
అరెస్టుల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఎవరైతే తప్పులు చేశారో, గత ప్రభుత్వంలో ఎవరైతే అవినీతి మరి ముఖ్యంగా అవినీతి చేశారో, లేకపోతే అవినీతికి సహకరించిన అధికారులు కూడా ఇద్దరు కూడా దాని యొక్క బాధ్యత ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
okay
వారు వారు డెఫినెట్ గా వాళ్ళ పైన అరెస్టులు ఉంటాయి. అరెస్టులు తర్వాత జుడిషియల్ గా వాళ్ళు ఏవైతే అప్రోచ్ అవుతుందో, ఇప్పుడు ఆర్జీవీ అన్నారు, ముందస్తు బెయిల్ కని ఉన్నారు, వెళ్ళారు అని అన్నారు. That's their basic. అంటే ఇప్పుడు ఒకటే అండి, ముందస్తు బెయిల్కి వెళ్ళారు అంటే ప్రభుత్వం తప్పు చేసింది, ప్రభుత్వం లాక్ చేసింది, ప్రభుత్వం లేకపోతే వాళ్ళతో కలిసింది, ప్రభుత్వం ఇందాక ఆయన అన్నట్లు, సీనియర్ జర్నలిస్ట్ గారు అన్నట్లు, అక్షర సత్యం గారు అన్నట్లు, ఆ అధికార పక్షాలు ప్రతిపక్షాలు అనుకూల పక్షాలు అయిపోయాయా? ఏమున్నదండి? ఒక నా బేసిక్ ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయడానికి గతంలో గీతాంజలి కేసు పైన ఆమె చనిపోయింది కదా, గీతాంజలి కేసు పైన నేను అసలు ట్వీటే వేయలే అమ్మాయి గురించి, నేనేదో వేశాను అని చెప్పేసి నా పైన కేసు ఫైల్ చేసి నన్ను ఎత్తుదాం అని చూశారు.
okay
ఎలక్షన్ కి ఎగ్జాక్ట్ గా టూ మంత్స్ ముందు నేను హైకోర్టుకి వెళ్ళా. It's my basic ఏమంటారంటే నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, అవునా? నేను వెళ్ళా, నేను వెళ్ళి ఈ రోజుకి దాని గురించి నేను నేను ఫైట్ చేస్తాను. నేను ఏది వేయకుండా నా మీద వేసిన నా మీద ఫైల్ చేసిన కేసు అది, తెనాలి నుంచి ఫైల్ చేసిన కేసు. సో ప్రతి ఒక్కరికి కోర్టులను అప్రోచ్ అవడానికి యాక్సెస్ ఉందండి. మనం ఎట్లా అంటాం అంటే మీరు ఆర్జీవీ లాంటి సో కాల్డ్ పెద్ద మనిషి ఇంతమంది పెద్ద,
yeah okay okay
that's my conclusion point అండి. సో జుడిషియరీలో టైం పడుతుంది, అది మాత్రం గమనించండి రాజు గారు.
yeah okay అండి, ఓకే.